యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. Welcome to cars Adda Karimnagar YouTube channel. ఈరోజు ఇది 100కి 200% ఓనర్ గారి వెహికల్, డైరెక్ట్ ఓనర్ గారి వెహికల్ తీసుకొని రావడం జరిగింది. ఇది మన మెకానిక్ అన్న మిత్రుని ద్వారా ఈ వెహికల్ అయితే మనకైతే వచ్చిందండి. ఈ వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ మన ఓనర్ గారిని కూడా మీకు తర్వాత షార్ట్లో చూపెడతాను, ఓనర్ గారిని కూడా. ఇక ఇదైతే హోండా అమేజ్ అండి. చాలా రోజుల తర్వాత మనకు అమేజ్ వెహికల్ దొరుకుతుంది. అమేజ్ అనేది రేర్గా దొరుకుతుంది. ఇది 2015 మోడలు. మనకు చూసుకున్నట్టయితే మేడం గారి పేరు మీద ఉంది వెహికల్. సార్ వచ్చేసి వెహికల్ సర్వీస్ కోసం తీసుకొని రావడం జరిగింది, చిన్న వాషింగ్ కోసం. అయితే మనకు ఇక్కడ వెహికల్ అమ్మడానికి ఉందని చెప్తే మనం వచ్చేసి ఈ వెహికల్ని మేము ముందుకు వీడియో రూపకంలో చేయడం జరుగుతుందండి. మీరు ఎవరైనా ఈ వెహికల్ని తీసుకుంటే ఇందులో ఎలాంటి చీటింగ్ లేదు. డైరెక్ట్ ఆర్సీ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళదే చెక్ పంపిస్తాము, వాళ్ళదే అకౌంట్ నెంబర్ పంపిస్తాము, వాళ్ళకి అకౌంట్లోకి అమౌంట్ వేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీ నమ్మకం కోసం చెప్తున్నాం. ఏదో వేరే విధంగా చెప్పేసి తర్వాత మేము చేతులు దులుపుకునే ప్రయత్నం అయితే కాదు. ఓనర్ది అయితే ఓనర్ది అని చెప్తాము, లేకపోతే లేదని చెప్తాము. ఇది డీజిల్ వేరియంట్, 20 నుంచి 25 వరకు మైలేజ్ వస్తుంది. హోండాకు సంబంధించిన అమేజ్ ఇది. మనం చూసుకున్నట్టయితే ఐడిటెక్ ఎస్ వేరియంట్ ఇది. ఇంకా మనకు వెహికల్ పార్ట్ల పరంగా చూసుకుంటే ఒక 3 పార్ట్స్ పెయింట్ పడ్డాయి. బంపరు చిన్న ఒక పార్టు. యాక్సిడెంటల్ అయితే కాదండి, 100కి 200% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒకకి వెనక బంపర్కి వచ్చేసి చిన్న స్క్రాచ్ ఉంది, ఆ క్వార్టర్ ప్యానల్కి చిన్న స్క్రాచ్ ఉంది. అంతమించి అయితే వెహికల్కి అయితే ఎక్స్టర్నల్ పరంగా ఎలాంటి ఒక రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఈ రెండు చిన్న పార్ట్ క్లియర్ చేసుకుంటే సరిపోతుంది. ఇక టైర్లు చూసుకున్నట్టయితే మనకు గుడ్ ఇయర్ టైర్స్ ఉన్నాయి. టైర్లు ఒక 40-50% టైర్స్ ఉన్నాయి. మనకు కింద రన్నింగ్ బోర్డ్ కానివ్వండి, ఫెండర్ కానివ్వండి, క్వార్టర్ ప్యానల్ కానివ్వండి, పిల్లర్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది. మీరు లైవ్లో వచ్చినా కూడా లైవ్లో ఇప్పించడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మన మెకానిక్ మిత్రునికి ఒక 5,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. మన కమిషన్ అనేది మనకు ఉంటుందండి. ఎందుకంటే ఓనర్ గారి వెహికల్ ఇది, కన్సల్టెన్సీకి వెళ్తే దీని రేటు పెరిగిపోతుంది. చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ వ్యూ, దీనికైతే రెండు కీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే డిక్కీ చూద్దాం. డిక్కీలో కూడా బూట్ ప్లేస్ బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు సండే కాబట్టి కొద్దిసేపు ఆట ఆడుకొని వచ్చారు సార్ గిట్లా. ఇక మనకు చూసుకున్నట్టయితే dickey lining, dickey door, interior view. ఇక మనకు బూట్ ప్లేస్ చూసినట్టయితే బూట్ ప్లేస్ పర్ఫెక్ట్గా ఉంది. ఇంతమంది వాష్ చేయించడం జరిగింది. అలా వచ్చేసి ఈ వెహికల్ అయితే మనం తీసుకోలేదండి. 100కి 200% ఈ వెహికల్ మళ్ళీ మన ఛానల్లో రాదు. ఒకవేళ ఎవరైనా తీసుకుంటే వాళ్ళకి ఇప్పిస్తాం, లేదంటే ఇది ఇలాగనే ఉంటుంది. ఇక సార్ వాళ్ళ దగ్గరనే వేరే ఎక్కడ అమ్ముకుంటే అమ్ముకుంటాడు. ఇక ఇది back side tail lamps, back side bumper, back side view.
ఆ ఓనర్ వచ్చేసి మనల్ని నమ్మడు కాబట్టి మెకానిక్ అన్న పక్కకే ఉన్నాడు, చూపెడతాను. ఇంకా ఇది చూసుకున్నట్టయితే left side view. Left side చూసుకున్నట్టయితే ఫెండర్ కానివ్వండి, డోర్లు కానివ్వండి, రన్నింగ్ బోర్డు కానివ్వండి, పిల్లర్లు కానివ్వండి, క్వార్టర్ ప్యానల్ కానివ్వండి, పర్ఫెక్ట్గా ఉంది. స్లో మోషన్లో చూపెడుతున్నాను చూడొచ్చు. వెహికల్ వచ్చేసి మీకైతే మనం చెప్పిన విధంగానే ఉంటుంది. సస్పెన్షన్ ఓకే ఉంది. చిన్న మనకు వచ్చేసి ఒక 5,000 రూపాయలు చిన్న చిన్న మైనర్ ఇష్యూ, అంతేగాని వెహికల్కి అయితే మనకి ఎలాంటి ఎక్కువ వేరే వెహికల్కి అయితే పెట్టాల్సిన అవసరం లేదు. సార్ వాళ్ళ సొసైటీకి సంబంధించిన చూసుకోవచ్చు. స్టిక్కర్లన్నీ కూడా మేడం వాళ్ళవి. ఇది UP 14. మనకి ఎప్పుడు కావాలనుకున్నప్పుడు మీరు అద్దనుకున్న ఎన్ఓసి మనం అనేది ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి ఢిల్లీ వెహికల్ ఎవరు కొనుక్కున్నా కూడా ఎన్ఓసి తీసుకోండి. మొన్న రీసెంట్గా హైదరాబాద్లో 13 వెహికల్స్ సీజ్ అయినాయి, మంచిర్యాలలో 2 వెహికల్స్ సీజ్ అయినాయి. ఈ విధంగా మీరు ఢిల్లీలో కేర్ ఆఫ్లో మీ పేరు మీద చేసుకొని లక్షలు లక్షలు పెట్టి తర్వాత మీకు ఎవరైతే వెహికల్ ఇప్పించారో వాళ్ళ తర్వాత మీ ఫోన్ లావట్టరు, లావట్టడం లేదా నాకు కాల్స్ కూడా చేస్తున్నారు. మీరు చాలా మోసపోతున్నారు. ఈ విధంగా మోసపోకండి దయచేసి. ఇంకొక విషయం ఏంటంటే ఈ వెహికల్ సంబంధించి కింద డిస్క్రిప్షన్లో ఉండే ఫోన్ నెంబర్ వచ్చేసి నాదే. ఈ వెహికల్కి సంబంధించిన ఎన్ఓసి కానీ మిగతా ఏ ఏ వివరాలకైనా కూడా నాదే బాధ్యత అండి. నేను ఇంకోరి నెంబర్ పెట్టను, ఇంకోరిని కాంటాక్ట్ కమ్మని చెప్పను. నేను కూడా ఎప్పుడైనా కూడా ఫోన్ లావడతాను మీకు. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ పనిలో ఉండి ఫోన్ లావటక పోయిన పక్షంలో 100% మీకు వాట్సాప్లో స్పందించండి. వాట్సాప్లో 100% మనం మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇది interior view. Seat cover height adjustable ఉంటుంది. సీటు మంచి రెగ్జిన్ సీట్ కవర్స్ ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి డ్రైవర్ సైడ్ సీట్, కానీ మిగతా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. కంపెనీ సీట్ కవర్సే. అమేజ్ సోది ఎక్కువ పెట్టినండి. ఓన్లీ వెహికల్ గురించి చెప్పేసి నేను అయితే క్లియర్ చేయడం జరుగుతుంది. మనకు మ్యూజిక్ సిస్టమ్ చూడొచ్చు. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది, డాష్ బోర్డ్ ఫంక్షన్ ఓకే ఉంది, స్టీరింగ్ ఓకే ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. ఇది మనమైతే ఇంటీరియర్ వ్యూ. ఇక మనకు బ్యాక్ సైడ్ వ్యూ చూడొచ్చు. బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ ఆర్మ్ రెస్ట్తో ఉన్నాయి. బూట్ ప్లేస్ ఉంటుంది. పిల్లలు అయితే 100% నేను చెక్ చేసిన అండి. ఇందులో మీకు ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇలా వైరింగ్ అవి ఉంటాయి కాబట్టి మీకు పీకి చూపెట్టడం లేదు. ఎందుకంటే మళ్ళీ అవన్నీ ఊసిపోతే పర్సన్. బండి అయితే నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీ ఇంకొక విషయం మీకు ఎవరు చెప్పరు, 3 పార్ట్లు పెయింట్ పడ్డాయా, 4 పార్ట్లు పెయింట్ పడ్డాయా ఎవరు కూడా చెప్పరు. నేనైతే నా మనసాక్షిగా ఒప్పుకోదు కాబట్టి నేను కంపల్సరీగా పెయింట్ పడితే పెయింట్ పడిందని చెప్తాను. పెయింట్ అనేది కామన్ అండి. ఢిల్లీలో చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే ఈ విధంగా సొసైటీలో తిరిగేవారు కంపల్సరీగా వాళ్ళు రీపెయింట్ వేసుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న పార్ట్లకు మనకైతే వెహికల్ పార్ట్ రిపేర్స్ కాకుండా సరిపోతుంది. చూసుకోవచ్చు ఈ సార్ వాళ్ళకి సంబంధించిన ఇవన్నీ కూడా విల్లాలకు సంబంధించిన మనకైతే పాసులు. ఓకే ఫ్రెండ్స్, దీని ధర వచ్చేసి సార్ ఇంకా చెప్పలేదు. మీరు ఎవరైనా ఈ వెహికల్ ఇంట్రెస్టెడ్గా ఉంటే నేను డైరెక్ట్ సార్తో మాట్లాడి ఈ ప్రైస్ వచ్చేసి మీకు డిస్కషన్ చేసి మీకు ఇప్పించడం జరుగుతుంది. మరొకసారి ఓనర్ గారి వెహికల్ ఇది 15 model, diesel variant, Honda Amaze అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఫరీద్ భాయ్, ఇక ఫరీద్ భాయ్ మా మంచి మెకానిక్, డెంటింగ్, చిన్న చిన్న వర్క్ ఏదున్నా కూడా ఈ భయాన చేస్తాడు మనకు ఢిల్లీలో. ఈ అన్న త్రూవే ఈ ఓనర్ గారి వెహికల్ వచ్చిందండి. ఇందులో ఎలాంటి చీటింగ్ లేదు, డైరెక్ట్ ఓనర్ వెహికలే. ఈ ఫరీద్ బాయ్కి వచ్చేసి ఒక 5,000 కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. Okay friends, thank you everyone. Please subscribe our channel Cars Adda Karimnagar. జై హింద్, నమస్తే.